అధిపతి అయిన దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈ సమస్తములో ఆయన కంటికి మరుగై ఉన్నది ఏదీ లేదు, ప్రతిదీ తేటగా కనపడుతుంది. ఆకాను చూసిన దేవుడు గెహజీని కూడా చూస్తూ ఉన్నాడు. గెహజీని చూసిన దేవుడు ఈ రాత్రి మనల్ని కూడా చూస్తూ ఉన్నాడు. ఏం దాచిపెట్టాం మనం? వేటిని దాచిపెడుతూ ఉన్నాం? దేవుడు వద్దన్న వాటిని, ముట్టుకోవద్దన్న వాటిని, శపించబడిన వాటిని వేటిని మనం దాచిపెట్టాం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మనము దీవెనకరమైనటువంటి స్థితిలో రావట్లేదు. యిర్మీయా 5:25 వచనంలో రాయబడి ఉంటుంది కదా, మీరు మేలు పొందకపోవటానికి మీ పాపములే కారణము, అవి అడ్డుగా ఉన్నాయి అంటున్నాడు. మీరు దీవించబడలేకపోవటానికి, మీరు ఆశీర్వాదకరంగా మార్చబడలేకపోవటానికి, మీరు ఉన్నతంగా హెచ్చించబడలేకపోవటానికి మీ పాపములు నాకు అడ్డుగా ఉన్నాయి అంటున్నాడు. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, అడ్డుగా ఉండి దాచిపెట్టబడినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ రాత్రి తీసేసుకోవడానికి మనం ఇష్టపడితే, పశ్చాత్తాపడితే, మారు మనసు కలిగితే ప్రభు మనల్ని హెచ్చించువాడై ఉన్నాడు. ఎందుకంటే చూస్తూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. వేటిని దాచిపెట్టామో చూస్తూ ఉన్నటువంటి దేవుడు, వేటిని దాచిపెట్టామో ఆయనకు సమస్తం ఎరిగి ఉన్న దేవుడు ఒక రోజున వాటికి లెక్క అప్పచెప్పాలి. అందుకని పౌలు వారి భక్తుడు అంటున్నాడు కదా, లెక్క ఎవనికి అప్పచెప్పవలెనో ఆయన.